మిరప రైతులను ఆదుకోవాలంటూ గుంటూరు మిర్చి యార్డు వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో అన్నదాతలు ఆందోళన చేపట్టారు. క్వింటా మిర్చికి 11,781 రూపాయలు గిట్టుబాటు ధరగా ప్రభుత్వం నిర్ణయించడం సమంజసం కాదని రైతు సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. క్వింటా మిర్చికి కనీసం 15,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. మిర్చి రైతుల సమస్యలు పరిష్కరించాలని యార్డు కార్యదర్శికి వినతిపత్రం అందజేశారు.
2018 నుంచి 2023 వరకు 26-27 వేలకు కూడా ధర పలికింది. ఆ నేపథ్యంలో ఈ ఏడాది కూడా అదే రేటు వస్తాను ఆశతోటి ఇవాళ పెట్టుబడులు పెరిగిపోయినాయి. ఎందువల్లంటే ఇవాళ తెగుళ్ళు విపరీతంగా వచ్చినాయి. ఈ పెట్టుబడులు పెరిగిపోయిన దాని తగ్గట్టుగా మార్కెట్ కూడా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం రైతు సంఘాలుగా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి మేమేదో న్యాయం చేస్తాము మిర్చి రైతులకు అని చెప్పేసి చివరికి 11,781 రూపాయలు ప్రకటన చేశారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి మిర్చి రైతులు మోసం చేశారు. ఇవాళ మొత్తం లెక్కేస్తే అందరూ అప్పుల పాలై ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రేటు కనుక నిర్ణయించి 15,000 నుంచి 20,000 కనుక ప్రకటన చేయకపోతే మిర్చి యార్డు ముట్టడి చేస్తాం.
మిర్చి రైతాంగం ఈరోజు అప్పుల పాలవుతూ ఉంటే వారిని ఆదుకునేదానికి కనీసం క్వింటాకి 5,000 రూపాయలు అదనంగా కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యేటటువంటి ఖర్చు కేవలం 1,500 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ప్రభుత్వం ఏవీ కూడా ఆలోచించకుండా ఏకపక్షంగా నిర్ణయాలు చేస్తూ ఉన్నది. దీనివల్ల రైతాంగం అప్పుల పాలు అవటమే కాదు, అనేక మంది ఆత్మహత్యలకు గురవుతూ ఉన్నారు. సమస్యలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ప్రతి ఒక్క రైతుని ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.